హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఈరోజు మన recipe వచ్చేసి beerakaaya kura అండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ కర్రీతోనే రైస్ మొత్తం లొట్టలేసుకుంటూ తినేస్తారండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఇంకెందుకండి ఆలస్యం, పదండి మన recipe లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మనము బీరకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకుందామండి. సో తర్వాత మనం కడాయి తీసుకొని కడాయిలోని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అందులో కాస్త జీలకర్ర, ఒక చిన్న టేబుల్ స్పూన్ చిన్న టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని, సో తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త దూరగా మగ్గాలండి. కాస్త దూరగా వేయించుకున్న తర్వాత మనము ఇక్కడ బీరకాయలు అయితే యాడ్ చేసుకుందాము. సో చూడండి, బీరకాయలు అయితే ఈ సైజులో అయితే కట్ చేసుకున్నానండి. కాస్త మందంగానే కట్ చేసుకున్నానండి. ఇలా మందంగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీకి అయితే చాలా బాగుంటుందండి. సో బీరకాయలు అన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలండి. కాస్త వాటర్ అయితే బయటకు వచ్చేంత వరకు మనము బీరకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. సో కాస్త మగ్గిన తర్వాత మనము ఇందులోనే ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. చూసారా, మనకి ఇక్కడ వాటర్ అయితే మనకి వదులుతుంది. బీరకాయ అయితే వాటర్ రిలీజ్ చేసింది కదా. సో ఇప్పుడే మనము ఇక్కడ టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. సో టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని నేను మగ్గించుకుంటానండి ఇక్కడ. సో టమాటా ముక్కలు కూడా మగ్గేలోపు మనము ఇక్కడ ఒక సీక్రెట్, మన కర్రీకి సీక్రెట్ అండి. ఇక్కడ మన కర్రీకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే మనము తయారు చేసేసుకుందాము. సో ఏమీ లేదండి, ఇవి కూడా మనము అన్నీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే మనము ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తోనే మనము చేసేసుకోవచ్చు. ఇది యాడ్ చేయడం వల్ల మనకి కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అండి ఇది. మీ ఇంట్లో పిల్లవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. సో ఇక్కడ నేను ఏమి సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఈ పొడి మనము ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకుంటామండి. దీనివల్ల మనకి సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది మన కర్రీకి ఇది వేయడం వల్ల. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ నేనైతే మీకు క్లారిటీగా క్లియర్గా అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడ మనము కొబ్బరి అలాగే రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా తీసుకుంటామండి. ఇలా బరకగా ఉండాలండి మనకి పొడి. ఇప్పుడు ఈ కర్రీలో వేసుకునేటప్పుడు ఇలా బరక బరకగా ఇలా పొడి పొడిగా అయితే ఉండాలి. సో ఫస్ట్ మనము కడాయి అయితే తీసుకొని ఆయిల్ ఏమీ వేయకుండా ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఫస్ట్ ఇలాగా ఫస్ట్ మనం ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకుందామండి. కొబ్బరికాయలు అయితే తీసుకొని చిన్నగా ఒక రెండు ఇంచీల ముక్క అయితే తీసుకున్నానండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్చగా అయితే కట్ చేసుకోవాలి. మనము కట్ చేసుకొని ఆయిల్ లేకుండా మనము చిన్న మంట మీద లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని మనము కాస్త ఒక టూ మినిట్స్ పాటు మనం వేయించుకోవాలి. సో అది కాస్త వేగిన తర్వాత, కాస్త వేడెక్కితే చాలండి, మనం వేగించాల్సిన అవసరం కూడా లేదు. కాస్త వేడెక్కిన తర్వాత మనము రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ధనియాలు కాస్త డ్రైగా కరకరలాడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. సో ఈ రెండు ఫస్ట్ మనం మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ అయిన తర్వాతనే మనము ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రబ్బలు అయితే వేసుకొని మనము పల్స్ ఇచ్చుకుంటా మిక్సీలోని తిప్పుకోవాలండి. ఫస్ట్ టైం మనం వేస్తే వెల్లుల్లి మొత్తం పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకనే ముందు మనము కొబ్బరి ధనియాలు కాస్త బరకగా గ్రైండ్ అయిన తర్వాతనే మనం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలండి. సో బరకగా అయిన పొడి మనము టమాటాలు కాస్త మగ్గిన తర్వాత లాస్ట్లో ఇంకా మనం కర్రీ దింపేసుకుంటామనగా ఈ ఈ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఉప్పు కారం సరిగ్గా సరి చూసుకొని ఇంకా మనం బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మనము కలుపుతూ ఉండి మూత అయితే పెట్టుకొని మనం ఒక టూ మినిట్స్ పాటు ఉంచి మనం దించేసుకోవడమేనండి. ఇంకా లాస్ట్లోనే మనము ఇది కర్రీ దించుకునే ముందునే మనం యాడ్ చేసుకోవాలండి ఈ పొడి అన్నది. సో చూడండి, ఇంకా వాసన అయితే గుమగుమలాడిపోతుందండి, అంత బాగా వస్తుంది ఫ్లేవర్ మనకి ఈ పొడి యాడ్ చేయడం వలన. చూడండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో నా వీడియో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే అమూల్యమైన లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. ఉంటానండి మరి, బాయ్.